ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనకి ఆయన ఘన నివాళి నిర్పించి అర్పించి ఈరోజు బెళగల్ మండల కేంద్రంలో పార్కులో ఈరోజు మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున నివాళులు అర్పించడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీని పార్టీ స్థాపించిన అతి తక్కువ కాలంలోనే అధికారంలోకి తెచ్చిన నాయకుడు ఎవరే అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఎన్టీ రామారావు గారు అని చెప్పొచ్చు. మరి పార్టీ పెట్టిన తక్కువ కాలంలోనే అధికారంలోకి వచ్చి మరి ఆనాడు తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు మనోబలం అందరూ దృష్టిలో ఉంచుకొని మరి ఆ రోజు ఆ కష్టకాలంలో ఉన్నప్పుడే రెండు రూపాయల కిలో బియ్యం అని ప్రవేశపెట్టినది ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఈ రోజు వరకు అదే కొనసాగిస్తున్నారు. మరి అదేవిధంగా ఆనాటి నుంచి పార్టీని ఈనాటి వరకు కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఈ రోజు వరకు కూడా పార్టీ ప్రతిష్టాత్మకంగా ఉంది. ఈరోజు కోటి సభ్యత్వాలు దాటినాయి పార్టీలో. తెలుగుదేశం పార్టీ కోటి సభ్యత్వాలు దాటాయంటే అంత ఆషామాషి కాదు. మరి ప్రాంతీయ పార్టీలు ఉన్న జాతీయ పార్టీ నుంచి ప్రమోట్ అయ్యి కోటి సభ్యత్వాలని దాటుకున్న దాన్ని కూడా అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాము. మరి అదేవిధంగా కూడా మరి ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు మరెన్నో ప్రజలకు తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీని బెళగల్ మండలం నందు ఇంకా ముందుకు తీసుకెళ్తామని మా కార్యకర్తలు అందరి తరఫున మా కార్యకర్తలు అందరి తరఫున మేము మాటిస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటా జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.